పూల మాలలు తీసుకురాకుండా పుస్తకాలు తెచ్చినట్టయితే తీర పిల్లలకు ఉపయోగపడుతున్న చెప్పగానే అందరూ కూడా అన్నగారి మాటలను అనుసరించి వారికి సన్మానం చేయాలనుకున్న వారు వారు ఉష్మా చేయాలనుకున్న వారు అందరూ కూడా యథాశక్తిగా పుస్తకాలు ఇస్తున్నారు అటువంటి పుస్తకాలను మనం అన్న అన్నగారు మరియు పూజలో పాల్గొన్న కన్యాస్వామి నుండి గురుస్వాముల వరకు అందరికి పాదవంతం చేస్తూ అదేవిధంగా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్న హిందూ బంధులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు స్వామి శక్తి ఆ యొక్క ఆశీర్వాదము మన పైన మన కుటుంబ సభ్యుల పైన నిండుగా ఉండాలని హిందూ ధర్మము నాలుగు పాదాల మీద నడుస్తూ దిన దినాభివృద్ధి చెందాలని ఆ యొక్కని వేడుకుంటూ ఏదైతే రక్తస్వామి విద్యాధి అయి అనేది నేను మొత్తము దాని విషయంలో ఒక డిజైన్ తయారు చేస్తూ ఉన్నా డి మాట్లాడి ఇక్కడ ఉన్న అన్ని స్కూళ్ల తీసుకున్నాను ప్రభుత్వం నుండి అన్ని స్కూల్ డెవలప్మెంట్ సాధ్యం అయితే కాదు అయితే నా ద్వారా ఇండోర్ నగరంలో ఉన్న ఎన్ఆర్ఎస్ లిస్ట్ కూడా తయారు చేస్తా ఉన్నా దాంతో పాటు కార్పొరేట్స్ కానీ కాంట్రాక్టర్లు కానీ ఎవరికైతే ఆర్థిక స్థోమతుందో వారితో అందరితో కమిటీ ఏర్పాటు చేసి ప్రభుత్వ వారు కొత్త పాఠశాలను అడాప్ట్ చేసుకునే విధంగా ఒకటి ప్లాన్ చేస్తూ ఉన్నాం త్వరలోనే అంటే రాబోయే ఏదైతే అకాడమిక్ ఇయర్ తో కలుపుకన్నా ముందే ఆ డిజైన్ తయారు చేసుకునే స్కూల్ అని అప్పటి వరకే డెవలప్ చేస్తుంది ఎందుకంటే ప్రభుత్వ స్కూల్ పరిస్థితి అయితే మనందరికి తెలుసు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు ఆ విధంగా అంటే కనీసం మౌలిక సదుపాయాలలో విద్యా వైద్యం ఆవాస్

మీ అందరి ఆశీర్వాదంతో అంటే ముఖ్యంగా అయ్యప్ప ఆశీర్వాదము మీ ఆశీర్వాదం మీ అందరి సహకారంతో నేనైతే ఏదైతే కోరుకుంటా ఉన్నా నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా మీ అందరి సహకారం కూడా తీసుకుంటా నిజామాబాద్ లోని ఇంటెలిజెన్స్ అటువంటి వాళ్ళతో సహాయ సలహా సూచనలు తీసుకొని నియోజకవర్గ అభివృద్ధికి నేను పాటుపడతా అని మీ అందరికీ కూడా ఈ అయ్యప్ప వేదిక ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తాను జనవరి ఇరవై రెండు నా భూతో నా భవిష్యత్తు మన జీవితంలో మర్చిపోలేదు మర్చిపోలేని రోజు అయోధ్య రామ మందిర ప్రతిష్టా కార్యక్రమం దాంట్లో భాగంగా దేశ వ్యాప్తంగా కూడా అయోధ్య అత్య అత్యంత ఆశీర్వాద రూపంగా మనకు చేర్చా ఉన్నాయి అది రెండో తారీఖు అది ఒకటో రెండో తారీఖు అది ఈ రోజు అంటే నిజాంబాద్ అన్ని డివిజన్లు ఈ రోజు ముప్పై నాలుగో డిజైన్ అంటే దేవి రోడ్డు హనుమాన్ నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు అక్షంతాలు అయోధ్య అక్షంతి శోభాయాత్ర ఉన్నారు కనుక ఆ కార్యక్రమంలో అయ్యప్పతో పాటు ఇక్కడ ఉన్న అందరూ కూడా పాల్గొనవలసిందిగా మనం స్వామి శరణ స్వామి శరణ అదే విధంగా ఆలమ ఒక గ్రూప్ తయారయ్యారు అది ఇంటి అన్నట్టు ఈ రోజు సుమారు యాభై మంది ఆ గ్రూప్ అంటే ఆలయంలో ఆలయంలో పూజ చేసుకున్నాలంటే అందరికీ సాధ్యమయ్యేది కాదు అప్పుడు మేము అందరం కూర్చొని నేను కూడా దీక్షలో అవుతాం తప్పకుండా ఆలయంలో గ్రూప్ నుంచి పూజ చేస్తా ఎవరికి అవకాశం లేదు కొందరు జాబు ఉండకూడదు మామూలు మామూల సాధిస్తున్నట్టు వారిని ముందు పెట్టుకొని ఈ అయ్యప్ప పడిపూజ గురు పూజ ఎవరికి స్తోమత లేని వాళ్ళు ఒక రూపాయి కూడా తీసుకున్న దాని కాన్సెప్ట్ అది నిరంతరం ప్రక్రియ నడుస్తా ఉంది రేపు ముప్పై మూడు తారీఖున లాస్ట్ కొన్ని ఇయర్ నుంచి కూడా అదే పూజ చేస్తా ఉన్నాం అయ్యప్ప ఆలయంలో మహాపడి పూజ ఉంది ఆ పూజలో మధ్యాహ్నం దీక్ష రాత్రి పడిపూజ ఆ పూజలో పాల్గొని ఆ పూజని విజయవంతం చేయాలని కోరుకుంటూ సిరిసార్తా ఉంటాం స్వామి ఇందులో అయ్యప్ప ఆలయం సభ్యులంలో రెండు వేల పద్దెనిమిదిలో సుమారు ఒకటిన్నర కిలోలతోటి అయ్యప్పకు అలంకరణకు పాటు అన్ని రకాల ఆభరణాలు సమకూర్చడం జరిగింది ఆయన అందరికి అవకాశం ఇచ్చిండు అప్పుడు వన్ అండ్ హాఫ్ కిలో తర్వాత మళ్ళీ ఆయన సంకల్పం తొమ్మిది వందల గ్రాముల బంగారంలో తోటి ఖడ్గా నిజంగా ఆయన సంకల్పం అదృష్టమే ఆయన ఏ జన్మ పుణ్యం చేసుకోడు అయ్యప్ప సేవ చేస్తా ఉన్నాడు మనం వారిని కేవలం సహకరించాలి మనతోటిగా గ్రామైతుల కుల నిలక వారికి సహకరించి ఆయన సంకల్పించిన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ కూడా ఈ కూడా నేను కోరుతా ఉన్నాను Gracias.